21వ తేదీ రోజున ఏర్పడబోతున్నటువంటి సూర్యగ్రహణం అనేది చాలా ప్రత్యేకమైంది. ఎందుకో చూద్దాం. ఈ భాద్రపద మాసంలోనే సెప్టెంబర్ 7వ తేదీ రోజున చంద్రగ్రహణం ఏర్పడగా ఇదే నెలలో 21వ తేదీ రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ సూర్యగ్రహణం అనేది చాలా అరుదైనటువంటి సంఘటన. ఇంతకు ముందు ఏర్పడ్డ సూర్యగ్రహణాల కన్నా కూడా ఈ సూర్యగ్రహణం అనేది చాలా భిన్నమైంది. అయితే ఇది ఏ విషయంలో భిన్నమైందో చూద్దాం. ముఖ్యంగా అద్భుతమైనటువంటి పాక్షిక సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి దీనికి సంబంధించిన సూతక నియమాలను మన భారతదేశంలోని ఏ రాశికి చెందిన వారైనా సరే పాటించనవసరం లేదు. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ఎలాంటి నియమాలను కూడా మనం పాటించవలసిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణం అనేది చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ సూర్యగ్రహణ సమయంలో పూర్తిగా చీకటి ఏర్పడదు. అయితే సూర్యుడు చంద్రవంక ఆకారంలో కనిపిస్తాడు. అందుకే ఈ గ్రహణం అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ సూర్యగ్రహణం ఆదివారం రోజు సెప్టెంబర్ 21వ తేదీ రోజున సంభవించనుండగా భారత కాలమానం ప్రకారం రాత్రి 10:59 నుండి సెప్టెంబర్ 22వ తేదీ రోజు తెల్లవారుజామున 3:23 వరకు ఉండబోతుంది. అంటే ఇది పూర్తిగా కూడా మన భారతదేశం అర్ధరాత్రి సమయంలో ఉన్నప్పుడు జరగబోతుంది. ఈ గ్రహణం భారతదేశంలో నేరుగా కనిపించకపోయినప్పటికీ కూడా